కౌన్సిలింగ్ హాల్లో మీటింగ్ జరిగింది బడ్జెట్ సమావేశంలోన. మళ్ళీ ఆ సమావేశంలోన గౌరవులైన ఎమ్మెల్యే గారు హాజరై ఉన్నాడు. హాజరైన తర్వాత బడ్జెట్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఆదోనిలోన గట్టిగా మాట్లాడే వ్యక్తి, గట్టిగా వాయిస్ ఇచ్చే వ్యక్తి, మమ్మల్ని అన్ని రకాలుగా తిరిగే వ్యక్తి రమేష్ యాదవ్ 2 లక్షల బాకీ ఉన్నాడని మున్సిపాలిటీకి అన్నాడు. మంచిదే అయ్యా, మున్సిపాలిటీకి ఎప్పటి నుంచో ఒక 5 నుంచి బాకున్నానా, సంవత్సరం నుంచి బాకున్నానా, మళ్ళీ ఈ సంవత్సరం బాకున్నానా అనేది మీరు క్లియర్గా చెప్పలేదు. సరే, నన్ను 2 లక్షల రూపాయలు బాకున్నట్లు మీరు రుజువు చేస్తే దాన్ని 2 లక్షలకి 4 లక్షలు కడతా. మరి మీరు ఓపెన్ ఛాలెంజింగ్ మీరు చేస్తారా? మళ్ళీ మా మిత్రుడు అన్నట్లు క్షమాపణ చెప్తారా? చెప్పండి. మళ్ళీ నీకు అధికారం ఉంది, చిత్తూరు నుంచి ఇక్కడ వచ్చినారు మీరు, నాన్ లోకల్ అయినా ఆదోని ప్రజలు గౌరవించి నిన్ను గెలిపించినారు. ఎందుకు గెలిపించారంటే 40-60తో మనం బేజారాయమని ప్రజలు అనుకొని ఒక మంచి విద్యావంతుడు, తన వాయిస్ బాగుంది, ప్రజలకు న్యాయం చేస్తాడనే ఉద్దేశంతోన ఈరోజు మిమ్మల్ని గెలిపించినారు. మళ్ళీ గెలిపించినాక అంటే <clears throat> గెలిపించడంలో అంటే మీరు డబ్బులు చల్లినారు. అధికార పార్టీ అంటే వైసీపీ పార్టీ అయితేమి, కూటమి ప్రభుత్వం అయితేమి డబ్బులు చల్లి ప్రజలు గెలిపించుకున్నారు. మేము కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు అని. నాకు 8,000 పడినవి, ఎంపీకి 13,000 పడినాయి. అంటే జనాలు <clears throat> నైతికంగా వీళ్ళు గెలిచింది మేమే, కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఆదోనిలోన. ఎందుకంటే ఒక్క రూపాయి లేకుండా గెలిచింది అది. మీరు కూడా రేపు పొద్దున ప్రజలకు రండి, ఒక్క రూపాయి లేకుండా మీరు కూడా నిలబడండి. మా కాంగ్రెస్ పార్టీ ఓట్లు మీరు తెచ్చుకుంటే ఆదోని వదిలేసి వెళ్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు అంటున్నారు మేము ఒక బీసీ నాయకుడిమే, ఎక్కడో ఒక నుంచి వచ్చిన ఒక బయట లోకల్ పుట్టిన వ్యక్తి మేము. మళ్ళీ మా గురించి మీరు ఇంత గౌరవంగా మాట్లాడడం బాధాకరంగా ఉంది. ఎమ్మెల్యే గారు అంటే ఒక బీసీ నాయకుడు, మాకు కూడా గౌరవం ఉంది. ఆదోని ఎంతో డెవలప్ చేస్తాడు, ఒక బీసీగా మేము కూడా తలెత్తి తిరగాలన్న ఆలోచన ఉన్నాము. పార్టీ పరంగా ఒకటే మేము మాట్లాడతామేమో కానీ ఒక బీసీ నాయకుడు మాకు అభివృద్ధి చేస్తాం అనుకున్నాము. కానీ ఈ 6-7 నెలల్లోన అంతా సూట్యగా చేసేస్తున్నాం. పక్క పక్క ఊర్లో కూడా అభివృద్ధి చెందుతున్నది, ఈ ఊర్లో అంతా ఉండే అభివృద్ధిని కూడా గబ్బులేపుతున్నారు. చిన్న చిన్న బతికే వాళ్ళందరి మీద మెయిన్ రోడ్లో ఉండే వాళ్ళందరినీ తీపిచ్చి ఎంత చేస్తారు. దాన్ని ఒక ప్లాట్ఫామ్ కానీ ఒక రూపురేఖలు ఏమైనా మారుస్తున్నారా? లేదు. కౌన్సిల్ హాల్లోనే మీటింగ్ పెట్టుకున్నారు, ఒకే కౌన్సిల్ హాల్లో మీటింగ్ జరుగుతుంది. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు? పక్కన వచ్చే కార్యకర్తలందరూ ఎందుకు మీటింగ్ లోన? ప్రజాప్రతినిధులు ఆదోని సమస్య అర్బన్ గురించి డిస్కస్ చేసి డెవలప్మెంట్ ఎట్లా, దాని బడ్జెట్ ఏమి అని ఆ విధంగా డిస్కషన్ జరుగుతుంది. మరి అది కాక మీరు మీ కౌన్సిల్ హాల్లో మొత్తం అందరూ రావడం కారణం ఏమి అంటే ఇది మార్ప మీది. అదే ఇట్లా వచ్చి చూపించేది మార్ప, బతికే వాళ్ళ మీద దండెత్తడం మార్ప, మిమ్మల్ని ప్రశ్నించినందుకు మమ్మల్ని మా మీద మా హాస్పిటల్ మీద దండెత్తడం మీకు మార్ప. ఇదే మీ మార్పు. బతకూడదు ఆదోనిలోన 2,50,000 మంది నా బిడ్డలు అంటున్నావు. మళ్ళీ 2,50,000 మంది బిడ్డల్లోన ఎంతమందిని ఈరోజు నువ్వు వాసన పట్టే విధంగా ఉన్నారో తెలుసా? ఎమ్మెల్యే గారు అంటే చూసే గౌరవం రావాలా. మీరు మాట్లాడే విధానానికి చేసే విధానానికి చాలా తేడా ఉందండి ఎమ్మెల్యే గారు. దయచేసి చెప్తున్నాము, మా పార్టీ కానీ మేము నిజాయితీగా ఉన్నాము. ప్రజల మీద మాకు చిత్తశుద్ధి ఉంది. మేము ప్రజలకు న్యాయం చేయాలా, పని మా వంతు మేము సాయం చేయాలని ఆలోచించబోతున్నాము. ఈరోజు తీసుకోండి, ఇదే మెడికల్ పరంగా వెళ్తాము. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ 70 మంది 80 మంది డాక్టర్లు ఉండేవారు. ఈ రోజు 14 మంది 16 మంది ఉన్నారు. మళ్ళీ దీనికి నువ్వు వచ్చినందుకే కదా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినందుకు ఎందుకు అంత తక్కువ వచ్చినారు? మళ్ళీ ఈరోజు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జరుగుతుందా లేదా, ఎందుకు ఆ పనులు ఆఫ్ చేసినారు? దాన్ని సమాధానం చెప్పండి. పేదవాడు మధ్యతరగతి చదువుకోవాలంటే ఎట్లా చెప్పండి? దాని గురించి మీరు విమర్శించడం లేదు. అధికారం ఉందని ఉంది. కేవలం నేను కూడా ఒక డిఫెన్స్ ఎమ్మెల్యే, నన్ను దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే నేను మీతో పాటు పోటీ చేశాము. మీకు 2 లక్షల రూపాయలు ఉన్నప్పుడు నన్ను బాకుందని చూపించినప్పుడు నేను నామినేషన్ వేసిన రోజు ఆ రోజు నన్ను ఎందుకు మీరు దాని మీద ప్రశ్నించలేదు? మరి అంటే మీకు ఏదో చెప్పిన స్ట్రిప్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజు ఇక్కడ పుట్టాము, ఏ గల్లీ ఎక్కడ ఉందో, ఏ గల్లీలో నుంచి వస్తే ఏ గల్లీలోకి వచ్చేది ఒక మాకు తెలుసు. నీకు తెలుసా అని అడుగుతున్నాను. ఒక గల్లా ఎడిస్తే నేను చెప్పిన ప్లేస్కి వస్తారా మీరు? ఆ చేత అది ఉందా మీకు? లేదు. ప్రతిసారి అధికారం ఉంది కదా ఏదేదో చేసేది పద్ధతి కాదు. ప్రజలు అంతా గమనిస్తున్నారు. ఎక్కడ చూసి అక్కడ అవినీతి పడతారు. మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారండి, అసెంబ్లీలో మాట్లాడినారు ఆదోని ప్రజలు, ఆదోని గురించి, ఆదోని డెవలప్మెంట్ గురించి ఎవరు మాట్లాడినారా? ఆదోని మెడికల్ కాలేజ్ గురించి ఏమైనా మాట్లాడినారా? ఆదోని గురించి ఏమైనా మాట్లాడినారా? ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అంట, మళ్ళీ తర్వాత మా మధు హాస్పిటల్, వంశీజన్ హాస్పిటల్, ఇవి రెండు హాస్పిటల్లో గతంలోనే మేము ఆపరేషన్ చేస్తే నాకు 100 కేసులు వచ్చేవి. ఆరోగ్యశ్రీ తెచ్చినందుకు 60-70 కూడా రావడం లేదు. ఇచ్చే 12,000 రూపాయలు పేదలకు సాయం చేయాలని ఒక సంకల్పంతో ఈ రోజు ఆరోగ్యశ్రీ అట్లా కంటిన్యూ చేస్తున్నాం. దాన్ని మీరు తీపియాలనే ఆలోచనతో మీరు ముందుకు వెళ్తున్నారు. ఎంతవరకు న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నాను ఎమ్మెల్యే గారికి. మీరే రావచ్చు, మీరే బెదిరించవచ్చు, కండవాలు వేసుకొని మీరే అన్ని చేయొచ్చు. మళ్ళీ మీ ఇక్కడ కూడా మీ నాయకుడు కూడా బీజేపీలో కూడా మాకు చాలా మంది మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ట్యాక్స్ ఇంతవరకు కట్టలేదు. మళ్ళీ దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? టైం ఉంది మార్చి వరకు. మేము ఒక విద్యావంతులము, కొద్ది జ్ఞానం కలిగిన వ్యక్తులు కాబట్టి టైం మార్చి వరకు ఉంటుంది, పెనాల్టీతో కడతారు.
అది ఒక బిల్ కలెక్టర్ ఉంటాడు, వాళ్ళు చూసుకుంటారు డిపార్ట్మెంట్. మీరెందుకంటే రమేష్ 2 లక్షలు బాకీ ఉన్నాడు అంటాడు. ఎవరు రమేష్, ఎవరికి 2 లక్షలు బాకీ ఉన్నాడో చూపిమను. నా పేరు మీద ఏమైనా ఉందా? ఏంది నాకు అర్థం కావడం లేకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎమ్మెల్యే గారికి మళ్ళీ చెప్తున్నాను, మీ పద్ధతులు మార్చుకోకపోతే మీ మీద ఉండే బీసీ అనే ఒక కాన్సెప్ట్ అన్న ప్రజలందరూ బీసీలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి. ఈ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోనిలోన 75 ఏళ్ళ చరిత్ర గల ఈ మున్సిపాలిటీ వచ్చినప్పటి నుంచి, ఎమ్మెల్యే నిలబడినప్పటి నుంచి ఒక మొట్టమొదటిసారిగా మీరు బీసీగా గెలిచినారు, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ గెలిచినారు. ఈ రోజు ఆదోని ప్రజలు మీరు గౌరవించినారు. ఈ రోజు మీరు 100 స్పీడ్లో పోవడం చాలా బాధాకరము. ఈ విధంగా పోతే మేము కూడా దీని మీద ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా రెడీ ఉంటామని ముఖ్యంగా తెలియజేస్తున్నాము. మీరు ఏదైనా ఉంటే ఫస్ట్ మీ పార్టీకి బీజేపీలో ఉన్న ఒక సిద్ధాంతం అనేది ఉంది, ఆ సిద్ధాంతాన్ని మంటగలుపుతున్నారు మీరు. బీజేపీ ఒక సిద్ధాంతంగా పోతున్నది, మంటగలుపుతున్నారు. అంటే బీజేపీలోన నేను కూడా బీజేపీలో గతంలో ఉండి వచ్చినాను. అక్కడ బీజేపీలో కష్టపడిన నాయకులు వాళ్ళు మార్చి ఈరోజు కొత్త కొత్త వాళ్ళకి నువ్వు చూపిస్తున్నావు అంటే ఏం నీలో ఉండే ఐక్యత ఏముందని చెప్పాలి చెప్పండి. ఆ రోజు కూటమిలో వాళ్ళు భుజానికి వేసుకుని నేను గెలిపించుకున్నారు. ఈరోజు కూటమినే కుమ్మల్లోకి తొక్కేసినారు. అది ఫస్ట్ మీరు మీరు చూసుకోండి. మా దగ్గర వచ్చేది ఫస్ట్ దేంటిని సక్రంగా చూసుకున్నాక అప్పుడు మా దగ్గర అండి. మా దగ్గర వచ్చి పడడం ఏడుపో ఎందుకో. ఈ రోజు రమేష్ యాదవ్ అనేది గుర్తొచ్చిందంటే ఇక్కడ కాదు అసెంబ్లీ వరకు గుర్తు చేశారంటే అది నాకే గర్వకారమని చెప్తున్నాను. ఎమ్మెల్యే గారు నన్ను ఇంత స్టేజ్కి తీసుకొస్తున్నట్టే పరోక్షంగా ఎమ్మెల్యే గారికి కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఏదైనా ఉంటే మీరు ఒక బీసీ లీడర్గా మీరు మంచిగా ఎదగాలని కోరుకుంటూ, ఆదోని ప్రజలు డెవలప్ చేయాలని కోరుకుంటూ, ఈ ముఖ్యంగా ఇది మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి ఇటువంటివి మళ్ళీ రిపీట్ చేయలేకున్నట్ల అందరూ స్నేహభావంతో పోటీ గెలిచి ఎలక్షన్ రోజు నువ్వు నేను తెలుసుకున్నాము. ఈరోజు కలిసికట్టుగా ఆదోని డెవలప్ చేయడానికి ముందున్నాము. ఎందుకంటే ఈరోజు బ్రిడ్జి పడిపోయే పరిస్థితిలో ఉంది. మళ్ళీ దాన్ని కూడా మీరు దృష్టి పెట్టండి. మీరు దాన్ని ఫండ్ తెచ్చి మీరు సెంట్రల్ నుంచి మీరు గెలిచినారు కాబట్టి కంపల్సరీగా మీరు తెస్తారనుకున్నాము. ఈ రోజు నుంచి ఒక రూపాయి తేలేదు ఆదోనికి. అన్ని చెప్తున్నారు, లెటర్స్ ఇస్తున్నారు అంతే తప్ప అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది ఈ 6 నెలలు. దయచేసి ఒక బీసీ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారి మీద గౌరవంగా చెప్తున్నాను, దయచేసి ఆదోని డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. వీటి మీద, బిజినెస్ల మీద, మార్కెట్ మీద, ఇంకో దాని మీద, ఇంకో దాని మీద కాదు. ఫండ్ తెచ్చి ఆదోని ఒక రూపురేఖలు స్ట్రక్చర్ రూపురేఖలు మార్చాలని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.